Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ మేథీ చమన్. ఇది రోటీస్లోకైనా, జీరా రైస్లోకైనా, బగారాలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కర్రీ మాత్రం చాలా యమ్మీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 2-3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. పోసుకొని నేను ఈ కర్రీ కోసం ఒక కప్పు మెంతాకు, ఒక కప్పు పాలకూర వాడుతున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మెంతాకు, నేను ఉట్టి ఆకులు ఒకటే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పాలకూర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక దీన్ని ఒక స్ట్రైనర్లో వడగట్టుకొని చల్లారినాక దీన్ని మిక్సీ జార్లో ప్యూరీ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. రెడీగా ఉంచుకున్నాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వేడెక్కినాక నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. 4-5 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక యాలుక్క వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. బాగా వేయించుకోవాలి.
ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచి హెల్తీ రెసిపీ. అలాగే 4-5 పచ్చిమిర్చి ముక్కలు చేసి కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా వేగినాక ఉల్లిపాయ అది బాగా వేగినాక ప్యూరీ చేసుకున్న ఉంచుకున్న పాలకూర పేస్ట్ అది వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నేను గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఇది ఫ్రోజన్ గ్రీన్ పీస్, తొందరగానే ఉడికిపోతుంది. మూత పెట్టుకుని ఉడికించుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ కప్పు తురుముకున్న పన్నీర్ వేసుకుంటున్నాను. నేను ఒక 100 గ్రామ్స్ పన్నీరు తురుముకున్నాను, అది వేసుకున్నాను. పన్నీర్ మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే 100 గ్రామ్స్ పన్నీర్ వేసుకున్నాను. గ్రీన్ పీస్ వేసుకున్నాను కదా, అందుకని నేను 100 గ్రామ్స్ పన్నీర్ వేసుకున్నాను. గ్రీన్ పీస్ వేసుకొని వాళ్ళు పన్నీర్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను కొంచెం పాల మీద మేగడ అది వేసుకుంటున్నాను. క్రీమ్ ఉన్న వాళ్ళు మిల్క్ క్రీమ్ అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది చాలా. మిల్క్ క్రీమ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఈ కర్రీ ఎక్కువ స్పైస్ అది ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు కొంచెం బటర్ వేసుకొని ఫైనల్గా కూర అది బాగా దగ్గరికి వచ్చేసింది, థిక్ అయిపోయింది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో కమ్మగా రుచిగా ఉండే మేథీ చమన్ కర్రీ రెడీ. దీన్ని చపాతీలోకైనా జీరా రైస్లోకైనా దేంట్లో అయినా తినండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.